హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అలసంద వడలు. ఈ అలసంద వడలు పైన కరకరలాడుతూ లోపల మెత్తగా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ వడలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలి అని ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం ముందుగా ఒక పెద్ద కప్పు అలసంద పప్పును ఒక బౌల్లోనికి తీసుకోవాలి. నేను పావు కిలో అలసంద పప్పును తీసుకుంటున్నాను. ఇందులోనికి ఒక పిడికెడు పొట్టు మినపప్పును తీసుకోవాలి. పొట్టు మినపప్పు బదులు నార్మల్ మినపప్పును కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి వాటర్ను పోసుకొని ఒకటి రెండు సార్లు కడుక్కొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ వడలు అలసందలతో కూడా చేసుకోవచ్చు. అలసందలు తీసుకున్నట్లయితే కంపల్సరీ ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. అలసంద పప్పు నాలుగు గంటలకే చక్కగా నానుతుంది. ఇప్పుడు ఈ అలసంద పప్పు కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు కడుక్కొని తీసుకోవాలి. వీటిలో నుంచి పొట్టు పూర్తిగా తీసేయాల్సిన అవసరం లేదు. నేనైతే పొట్టును ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే తీశాను. ఇప్పుడు ఇందులో నుంచి రెండు పిడికెడలు అలసంద పప్పును ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పు ఒక హాఫ్ కప్పు వరకు ఉంటుంది. మిగిలిన ఈ పప్పును నీరు వడపోసుకొని గట్టిగా రుబ్బుకొని తీసుకోవాలి. వడల కోసం పిండి ఇలా గట్టిగా కొంచెం పలుకుగా ఉండేటట్లు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా పక్కన పెట్టుకున్న అలసంద పప్పు ఉంది కదా, వాటిని కూడా వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు ఒక పిడికెడు, సన్నగా తరిగిన వెల్లుల్లి టూ స్పూన్సు, కావాలంటే దీన్ని కచ్చాపచ్చాగా నూరుకోవచ్చు. సన్నగా తరిగిన అల్లం ఒక స్పూన్, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు రెండున్నర స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ వడపిండిలో మనం కొంచెం మినప్పప్పు కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్తో పాటు చక్కగా బైండింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది. పిండిని ఇలా చక్కగా కలుపుకున్న తరువాత ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ను పోసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలి. ఆయిల్ కూడా కాగింది. ఆయిల్ ఒకసారి మరిగిన తరువాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలోనికి మార్చుకోవాలి. ఇప్పుడు వడపిండిని కొంచెం కొంచెంగా ఇలా చేతిలోనికి తీసుకొని వడలాగా నొక్కుకొని ఆయిల్లో వేసుకోవాలి. వడలను మరీ పల్చగా అలా అని మరీ మందంగా చేసుకోకూడదు. ఇలా ఒక హాఫ్ ఇంచి మందంగా ఉంటే సరిపోతుంది. వడలను ఆయిల్లో వేయగానే కదల్చకూడదు. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి రెండు నిమిషాల తరువాత నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇలాగే బాండీలో పట్టినన్ని వడలను చేసుకొని వేసుకోవాలి.
వడలు చేసుకోవడానికి రావడం లేదు, పిండి విరిగిపోతుంది అంటే పిండి బాగా పలుకుగా ఉంది అని అర్థం. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం అంటే ఒక నాలుగైదు వడలు చేసుకోగలిగే అంత పిండిని మిక్సీ జార్లోనికి తీసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని మిగిలిన పిండిలో మొత్తంలో కలుపుకొని అప్పుడు ఆ పిండిని ఇలా వడల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకుంటే విరగకుండా వస్తాయి. అప్పటికప్పుడు మిక్సీ పట్టుకోలేము అనుకుంటే వడపిండిలో రెండు స్పూన్లు శనగపిండిని కానీ రెండు స్పూన్లు వరిపిండిని కానీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇలా వడల్లాగా వేసుకోవచ్చు. ఈ వడలను ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని మాత్రమే వీటిని వేయించుకోవాలి. వడపిండిలో కొన్ని అలసంద పప్పులను అలాగే వేసుకున్నాం కదా, అవి పైన ఒక కోట్లాగా ఉంటాయి. అవి వేగిన తరువాత తినేటప్పుడు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వడలు కూడా అన్నీ చక్కగా వేగాయి. ఇదిగోండి, ఇలా పైన కలర్ చేంజ్ అయిన తరువాత అన్నింటినీ ఆయిల్ నుంచి తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా వడల్లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలను ఆయిల్లో వేయగానే కదిలించకూడదు. అలా కదిలించామంటే అవి విరిగిపోతాయి. రెండు నిమిషాల తరువాత ఇలా రెండో వైపుకు తిప్పుకోవాలి. అంతేకాకుండా వడలను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకున్నామంటే వడల పైన వేగి కలర్ చేంజ్ అవుతుంది, లోపల మాత్రం పిండి పిండిగానే ఉంటుంది, లోపల ఉడకదు. అందుకని ఈ వడలను కొంచెం లేట్ అయినా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ వడలు కూడా చక్కగా వేగాయి. ఇక ఆయిల్ నుంచి తీసి సర్వ్ చేసుకోవడమే. వంట చేయడం రానివారు కూడా ఈ టిప్స్ని ఫాలో అయ్యి ఎంతో రుచిగా ఉండే అలసంద వడలను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్లోని మిగిలిన వీడియోస్ని ఒకసారి చెక్ చేసి మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.